ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీవీ జయనాగేశ్వర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఎమ్మిగనూరు పసుపు జెండాలతో పార్టీ శ్రేణులతో అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ జన నీరాజనం పలికారు. ఎమ్మిగనూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి కూరగాయల మార్కెట్ సోమప్ప సర్కిల్ వరకు కార్యకర్తలతో ర్యాలీగా వచ్చి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ఊరేగింపు నిర్వహించి అనంతరం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డికి త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారని తెలిపారు.
గారి ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు, సోమనాథ్, అదేవిధంగా మేమందరం ఎవరైతే జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కూటమి అభ్యర్థి అయినటువంటి నాకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపే విధంగా వారందరి ఆశీర్వాదంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రాష్ట్రంలో పరిస్థితులు చూస్తున్నారు, అయిపోయింది ఇంకా ఎన్నికల సమయం, నామినేషన్ ప్రక్రియ ప్రారంభం. రానున్న 25 రోజుల్లో మళ్ళీ కొత్త ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వడం ఖాయం.
కిందికి డౌన్ చేయండి కొంచెము.
ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మేము ఏదైతే జయనాగేశ్వరుడి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడిగా ఇక్కడ మా కుటుంబం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ, బీజేపీ జనసేన కార్యకర్తలు అందరం కూడా సమిష్టిగా పనిచేసి నామినేషన్ వేసినటువంటి ప్రక్రియని అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను వారికి చేతులెత్తి మొక్కుతూ ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ, రానున్నటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చేసిన పరిపాలన చాలు, ఇంకా కౌంట్ డౌన్ మొదలైంది. ఈ నామినేషన్ తోటే సైకో పోవాలి, సైకిల్ రావాలనే నినాదాన్ని అతి త్వరలో అంటే 20, 25, 26 రోజుల్లోనే కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అదే రకంగా మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోందని చెప్పి తెలియజేస్తున్నారు.